అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మా పక్కూరులో శ్రీ కుర్మాచల రామచంద్ర స్వామి జాతర అయితే జరుగుతుంది. సో మేము ఈరోజు అయితే ఆ సీతారామచంద్ర స్వామిని చూడటానికి వచ్చాము. ఇక్కడ మెట్లు అయితే ఎక్కడానికి ఒక 100 మెట్లు ఉన్నాయి. సో ఎండకైతే కాలైతే కాలుతున్నాయి. సో అయినా సరే ఆ స్వామిని దర్శించడానికి అయితే మేమైతే పైకి ఎక్కుతున్నాము. మా బాబుని ఎత్తుకొని అయితే నేను ఎక్కుతున్నాను. చూడండి, దగ్గరికి అయితే వచ్చాము. లోపల ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఫస్ట్ టైం నేను కూడా చూడటం. ఇక్కడ ఆ శ్రీరామచంద్ర ప్రభు మూడు గుండ్ల మధ్యలో అయితే ఉండడం జరిగింది. చూడండి, జై శ్రీరామ్. సో వెనకాల అయితే పుట్ట అయితే అవపడుతుంది మనకి. సో లోపలికి వెళ్ళి చూసేవారు అనమాట. ఇప్పుడైతే మనకి ఈ జాతర మూమెంట్లో అయితే లోపలికి అయితే వెళ్ళనిస్తలేరు. ఆ శ్రీరామచంద్ర ప్రభు లోపల వెలిసాడని ఇక్కడ చెప్తున్నారు. సో ఒక్కొక్కరు పోయి చూసి వచ్చేవాళ్ళంట. సో ఒకవేళ మనకు వీలుంటే నెక్స్ట్ వీడియోలో అయితే లోపలికి ఎలా వెళ్తారో, ఎట్లా దర్శించుకొని వచ్చేవారు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. నేను సీతారామచంద్ర స్వామిని దర్శించుకొని సీతమ్మ వారికి కానుకలు అయితే పెట్టడం జరిగింది. సో ఈ కానుకలు అనేది ఇక్కడ ఉండే అయ్యగారికి అయితే వెళ్తాయి అనమాట. సో ఈరోజు ఈ రామచంద్ర స్వామిని చూడటానికి నేను, మా బాబు అందరం కలిసి రావడం జరిగింది. సో ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఇక్కడ బొట్టు అయితే పెట్టుకుంటున్నాము. సీతారామచంద్ర స్వామికి ఎదురుగా ఒక ధ్వజస్తంభం వాళ్ళు ఇక్కడ పెట్టి ఇక్కడ ఒక దీపం అయితే పెట్టడం జరిగింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ కిందికి వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర టెంపుల్ అవుతుంది అక్కడ. ఆ టెంపుల్ కూడా చూపిస్తాను చూడండి. సో మెట్లు అయితే దిగుతున్నాము. పోయేటప్పుడు ఏమో కానీ దిగేటప్పుడు మాత్రం కాలు అయితే విపరీతంగా సర్రమైన బగ్గు అయితే అంటుకుంటున్నాయి. సో అక్కడ మనకు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. జాతరలు కూడా పడ్డాయి అనమాట. ఇక్కడ కళ్యాణ మండపము, ఆ సీతారామచంద్ర స్వామిని అక్కడ కళ్యాణ మండపంలో కళ్యాణం అయితే చేశారనమాట. ఇదే వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో చూపిస్తాను చూడండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. టెంపుల్ అయితే చాలా బాగున్నాయి. ఇక కిందికి అయితే వెళ్తున్నాము. సో జాతరలకైతే వచ్చాము. మా లడ్డు మిఠాయి దుకాణం చూసి అయితే అడుగులు అయితే వేస్తున్నాడు. చూడండి, జాతరలు అయితే చాలా బాగానే పడ్డాయి అనమాట. సో ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. ఇక్కడ జాతర కూడా మా ఊరు అన్న వాళ్ళే పెట్టారనమాట. సో బాదుషా అదేవిధంగా మిక్చర్ అయితే పొట్లాలు అయితే కట్టించుకున్నాము. ఇక్కడ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. బాదుషా కానీ లడ్డు కానీ మిక్చర్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ మా ఊరు దగ్గరనైతే మేమైతే పొట్లాలు అయితే కట్టించుకోవడం జరిగింది. సో జిలేబీ చూడండి, చూస్తుండగానే మనకి నోట్లో అయితే ఉరులు అయితే వస్తున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్. మరొక వీడియోలో అయితే కలుద్దాం.